తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ పట్టణంలో గల నగరేశ్వర మందిరంలో శ్రావణమాసం ముగింపు సందర్భంగా భజన సమాప్తి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పట్టణంలో గల మందిరాలన్నింటికీ ఆహ్వానం ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నగరేశ్వర మందిరంలో ఘనంగా శ్రావణమాస సమాప్తి భజన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం అన్నప్రసాద కార్యక్రమాన్ని గావించారు. ఈ కార్యక్రమంలో పట్టణంలో గల వివిధ మందిరాల భజన మండలి సభ్యులు పాల్గొని భక్తి పారవశ్యాలతో భజనలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నగరేశ్వర భజన మండలి గౌరవ అధ్యక్షులు తర్లపల్లి సుధాకర్, అధ్యక్షులు సింగంశెట్టి దత్తాత్రి, ఉపాధ్యక్షులు శెట్టి భాస్కర్, కార్యదర్శి కొంపల్లి వినోద్ కుమార్, సహకార్యదర్శి విఠల్, కోశాధికారి సుబ్రహ్మణ్యం, అలాగే ఆర్యవైశ్య సంఘం సభ్యులు అధ్యక్షులు ఆలంపల్లి శ్రీనివాస్, కార్యదర్శి కోడూరు వినోద్ కుమార్, ఉపాధ్యక్షులు ఆకారపు శివకుమార్, భజన మండలి సభ్యులు కృష్ణమూర్తి, వసంతరావు, అశోక్, సంతోష్, ప్రసాద్, నిఖిల్, భద్రుస్వామి, గాండ్ల బసవరాజ్, గాండ్ల నాగరాజ్, రఘు తబలా మాస్టర్ తదితరులు పాల్గొన్నారు.
గట్టిగా అయింది.
రాక్షస రాజన శివ సర్వేశ.
శుభ సందర్భంగా గత నెల రోజుల నుంచి అంగరంగ వైభవంగా నగరేశ్వర దేవస్థానం నందు నగరేశ్వర భజనా మండలిచే, నగరేశ్వర సేవా సమితి వారిచే ఘనంగా భజన కార్యక్రమం నిర్వహించాము. ఈరోజు నేటితో ఆ భజన కార్యక్రమము సమాప్తి జరుగుతుంది. ఈ భజన సమాప్తికి ఇచ్చేసినటువంటి వివిధ మందిరాల యొక్క భజన భక్తులందరికీ పేరు పేరున నగరేశ్వర దేవస్థానం భజన మండలి తరపున ప్రత్యేక ధన్యవాదములు. రేపు అనగా ఎల్లుండి సోమవారం నాడు వివిధ పల్లకి సేవ ఉంటుంది. ఈ పల్లకి సేవ పురవీధుల గుండా వెళ్ళేసి మళ్ళీ తిరిగి ఇక్కడికే మన దేవస్థానానికి సాయంత్రము 8 గంటల వరకు వచ్చేస్తుంది. తర్వాత విష్ణు పారాయణ ఉంటుంది. తర్వాత తదుపరి అన్నప్రసాదం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు తీర్థప్రసాదం తీసుకునేసి ఆ దేవుని యొక్క నగరేశ్వర స్వామి యొక్క కరుణ కటాక్షాలకు పొందాలని మనవి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నగరేశ్వర స్వామికి జై. వాసవి మాతాకి జై. వాసవి మాత కొలువుదీరిన నగరేశ్వర దేవాలయంలో శ్రావణ మాస భజన కార్యక్రమం నెల రోజుల నుండి ప్రతిరోజు భజన కార్యక్రమం జరుపుకొని ఆఖరి అఖండ భజన కార్యక్రమం ఈరోజు రాత్రి 9 గంటలకు ప్రారంభమై రేపు అనగా ఆదివారం ఉదయం 6 గంటల వరకు అఖండ భజన కార్యక్రమం తాండూరు అన్ని దేవాలయాల భజన మండలి భక్తులు పాల్గొని విజయవంతం చేస్తున్నారు. అదేవిధంగా సోమవారం రోజు నగరేశ్వర దేవాలయం నుండి పల్లకి సేవా కార్యక్రమం మధ్యాహ్నం 1:30 గంటలకు ఉంటుంది. తాండూరు పట్టణ గాంధీ చౌక్ మర్రి చెట్టు వరకు వెళ్ళి గంజు నుండి మళ్ళీ యథావిధిగా భద్రేశ్వర్ చౌక్ వచ్చి మళ్ళీ దేవాలయానికి చేరుకుంటుంది. తర్వాత 7 గంటలకు విష్ణు సహస్ర పారాయణం, గీతా పారాయణ, గీతా మండలి వారిచే విష్ణు సహస్ర పారాయణ కార్యక్రమం ఉంటుంది. తదుపరి మహాప్రసాదం కార్యక్రమం ఉంటుంది. కావున భక్తులు అందరూ వచ్చేసి నగరేశ్వర స్వామి కృపకు పాత్రులు కాగలరని మనవి చేసుకుంటున్నాము. నగరేశ్వర భజన మండలి, నగరేశ్వర సేవా సమితి, తాండూర్.
రామ్, జై వాసవి.
గత కొన్ని సంవత్సరాలుగా దాదాపుగా 90 సంవత్సరాల నుండి నగరేశ్వర దేవాలయంలో నగరేశ్వర భజన మండలి చరిత్ర ఉంది. గత శ్రావణమాస భజన కార్యక్రమం నిత్యం అనునిత్యం రాత్రి 9:45 నుండి 11:45 వరకు అంగరంగ వైభవంగా భజన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దానిలోనే భాగంగా ఈరోజు రాత్రి 9:30 ప్రారంభమైన అఖండ భజన కార్యక్రమం రేపు ఉదయం 5:30 వరకు జరుగుతుంది. ఈరోజు సోమవారం రోజు మధ్యాహ్నము పల్లకి సేవా కార్యక్రమంలో భక్తాదులందరూ కూడా మధ్యాహ్నం 1:30 దేవాలయంకు రావాల్సిందిగా కోరుతున్నాం. సంఘ సభ్యులు మరియు భక్తాదులందరూ కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సాయంత్రం 7 గంటలకు తాండూరు గీతా సత్సంగ్ సమితి వారిచే గీతా పారాయణ కార్యక్రమం ఉంటుంది. తదుపరి 8:30 మహాప్రసాద కార్యక్రమం ఉంటుంది. కనుక ప్రతి భక్తుడు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. నగరేశ్వర భజన మండలికి ఎల్లవేళలా ఆర్యవైశ్య సంఘం మరియు నగరేశ్వర దేవస్థాన పాలక మండలి వారు వారి సహాయ సహకారాలు గతం నుండి అందిస్తున్నారు. అలాగే ఈసారి కూడా అందించినందుకు అందరి కూడా ధన్యవాదాలు. వివిధ భజన మండలి నుండి ఇక్కడికి వచ్చేసి ఈరోజు భజన కార్యక్రమంలో పాల్గొనడానికి ధన్యవాదాలు. అలాగే సోమవారం జరిగే పల్లకి కార్యక్రమంలో కూడా వివిధ భజన మండల సభ్యులందరూ కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై వాసవి, జై జై వాసవి.